గోవిందా గోవిందా. నేను రాసిన పాట సుగా ఏడుకొండల స్వామిని కొత్తగా రాసిన పాట. మా బృందం అంకతి సదానందం, తిరుపతిరావు, మేము అందరం కలిసి రాసిన ఈ పాట. ఈ పాట నచ్చిన వాళ్ళందరూ మాకు లైక్ చేయగలరని మనవి చేస్తున్నాం. సిసిసి కార్నర్, నస్పూర్ కాలనీ మాది. అందరం కలిసి రామాయణం భక్తులం, మహాభారతం భక్తులం కలిసి మేము అందరం కలిసి ఈ పాట రాయడం జరిగింది. ఈ పాటను మీరు అందరూ కలిసి నచ్చిన వాళ్ళందరూ మాకు లైక్ చేయగలరని మనవి చేస్తున్నాం. ఇప్పుడు ఈ పాట స్టార్ట్ చేస్తున్నా. నా పేరు కుంచె భూపతి, సిసిసి కార్నర్ ఉంటా నేను. నా మది నిన్ను పిలసింది శ్రీ వెంకటేశ, మనసులో దలిశాము ఓ దేవదేవ. మది నిన్ను పిలసింది శ్రీ వెంకటేశ, మనసులో దలిశాము ఓ దేవదేవ. కాలినడకలోన నీ సేవకత్తము, రాళ్ళు రప్పలు దాటి మేమత్తమయ్యా. కాలినడకలోన మీ సేవకత్తము, రాళ్ళు రప్పలు దాటి మేమత్తమయ్యా. నదులెన్నో దాటాము, గిరులెన్నో ఎక్కాము, నదులెన్నో దాటాము, గిరులెన్నో ఎక్కాము, చెట్టు చెట్టుకేమో శరణాలు రాత. మది నిన్ను పిలసింది శ్రీ వెంకటేశ, మనసులో దలిశాము ఓ దేవదేవా. బండ బండకేమో నీ రూపమేతాము, పచ్చని ఆకుల పల్లాకి తెత్తాము. బండ బండకేమో నీ రూపమేతాము, పచ్చని ఆకుల పల్లాకి తెత్తాము. ఎత్తైన కొండల్లో నిన్ను ఊరగింపేము. మది నిన్ను పిలసింది శ్రీ వెంకటేశ, మనసులో దలిశాము ఓ దేవదేవా. ఆకాశం.
ఎటు పోయింది మళ్ళా? రెడీ. ఆకాశ అక్కడికి వెళ్ళి.
ఆకాశమందున సుక్కలు వెలిగాయి, నీ గుడి నిండాను దీపాలు వెలిగాయి. ఆకాశమందున సుక్కలు వెలిగాయి, నీ గుడి అందున దీపాలు వెలిగాయి. కాంతి స్వరూపుడ కలియోగ దైవమా, కాంతి స్వరూపుడ కలియోగ దైవమా, దీనులగా పాడే దేవా దేవుడవయ్య. మది నిన్ను పిలసింది శ్రీ వెంకటేశ, మనసులో దలిశాము ఓ దేవదేవ, మనసులో దలిశాము ఓ దేవదేవ. తెల్లవారక ముందు మల్లెలు పూశాయి, తెల్లవారక ముందు మల్లెలు పూశాయి. పూజకు వచ్చేటి పుణ్యాత్ములెందారో, పూజకు వచ్చేటి పుణ్యాత్ములెందారో. పూలేమో తేరాయిరి, స్వామి పూజకు వేలాయరా. పూలేమో తేరాయిరి, స్వామి పూజకు వేలాయరా. నా మది నిన్ను పిలసింది శ్రీ వెంకటేశ, మనసులో దలిశాము ఓ దేవదేవ, మనసులో దలిశాము ఓ దేవదేవా.